Gopalachari and Sons. భారత పెట్రోలియం కార్పొరేషన్ వారి పిటి గోపాలాచారి అండ్ సన్స్ వారు తమ కస్టమర్లకు ఆగస్టు 9వ తేదీ శనివారం ఒక్కరోజు అద్భుత అవకాశం. బెస్ట్ క్వాలిటీ బేస్ ఆయిల్తో తయారు చేయబడిన మ్యాక్స్ టూ వీలర్ ఇంజిన్ ఆయిల్ కొనుగోలుపై 100 రూపాయల విలువ కలిగిన పెట్రోల్ మరియు ఇంజిన్ ఆయిల్ ఉచితంగా మార్చబడును. లక్కీ డ్రాలో మూడు బంపర్ బహుమతులు. లక్కీ డ్రాలో మూడు బంపర్ బహుమతులు. మొదటి బహుమతి 2500 రూపాయల విలువ కలిగిన స్మార్ట్ వాచ్. రెండవ బహుమతి 1500 రూపాయల విలువ కలిగిన ఫుల్ ట్యాంక్ పెట్రోల్. మూడవ బహుమతి 1000 రూపాయల విలువ కలిగిన సెల్లో డిన్నర్ సెట్. కావున మా కస్టమర్ సోదరులు ఈ సదవకాశాన్ని సద్వినియోగం చేసుకోవలసినదిగా ప్రార్థిస్తున్నాం. సదా మీ సేవలో భారత్ పెట్రోలియం కార్పొరేషన్ వారి పిటి గోపాలాచారి అండ్ సన్స్. భారత పెట్రోలియం కార్పొరేషన్ వారి పిటి గోపాలాచారి అండ్ సన్స్ వారు తమ కస్టమర్లకు ఆగస్టు 9వ తేదీ శనివారం ఒక్కరోజు అద్భుత అవకాశం. బెస్ట్ క్వాలిటీ బేస్ ఆయిల్తో తయారు చేయబడిన మ్యాక్స్ టూ వీలర్ ఇంజిన్ ఆయిల్ కొనుగోలుపై 100 రూపాయల విలువ కలిగిన పెట్రోల్ మరియు ఇంజిన్ ఆయిల్ ఉచితంగా మార్చబడును. లక్కీ డ్రాలో మూడు బంపర్ బహుమతులు. లక్కీ డ్రాలో మూడు బంపర్ బహుమతులు. మొదటి బహుమతి 2500 రూపాయల విలువ కలిగిన స్మార్ట్ వాచ్. రెండవ బహుమతి 1500 రూపాయల విలువ కలిగిన ఫుల్ ట్యాంక్ పెట్రోల్. మూడవ బహుమతి 1000 రూపాయల విలువ. కస్టమర్లకు ఆగస్టు 9వ తేదీ శనివారం ఒక్కరోజు అద్భుత అవకాశం. బెస్ట్ క్వాలిటీ బేస్ ఆయిల్తో తయారు అద్భుత అవకాశం.
సార్, ఇటు చూడండి.
బెస్ట్ క్వాలిటీ బేస్ ఆయిల్తో తయారు చేయబడిన మ్యాక్స్ టూ వీలర్ ఇంజిన్ ఆయిల్ కొనుగోలుపై 100 రూపాయల విలువ కలిగిన పెట్రోల్ మరియు ఇంజిన్ ఆయిల్ ఉచితంగా మార్చబడును. లక్కీ డ్రాలో మూడు బంపర్ బహుమతులు. లక్కీ డ్రాలో మూడు బంపర్ బహుమతులు. మొదటి బహుమతి 2500 రూపాయల విలువ కలిగిన స్మార్ట్ వాచ్. రెండవ బహుమతి
ఈరోజు ఆర్గనైజ్ చేస్తున్నాము. ఈరోజు కొన్నటువంటి ప్రతి ఒక్క కస్టమర్ కూడా ఒక కూపన్ ఇవ్వబడటం జరిగింది. ఇప్పుడు కొద్ది నిమిషాల్లో మనం లక్కీ డ్రా కూడా తీస్తున్నాము. దాంట్లో మూడు అద్భుతమైన ప్రైజెస్ని పెట్టి ఉన్నాము. మొదటి బహుమతిగా స్మార్ట్ వాచ్, రెండో బహుమతిగా ₹1500 పెట్రోల్ ఫ్రీ ఇవ్వడం జరుగుతుంది. మూడో ప్రైజు యొక్క డిన్నర్ సెట్ను కూడా ఇవ్వడం జరుగుతుంది. ఎందుకంటే కస్టమర్కి ఈ యొక్క ఫ్రీ పెట్రోల్తో పాటుగా కొన్ని సర్ప్రైజ్ గిఫ్ట్ కూడా ఇవ్వాలని మేము యోచించాము. దానికి మా డీలర్ గారు కూడా సమ్మతించారు. మా డీలర్ గారి ఆధ్వర్యంలో ఈ యొక్క ప్రోగ్రామ్ని మేము ఈరోజు జరిపిస్తున్నాం.
దేవుళ్ళకి ప్రథమంగా మా ప్రణామాలు తెలియజేసుకుంటున్నాం. ఈ మా పిటి గోపాలాచార్య అండ్ సన్స్ పెట్రోల్ పంపుని ఎప్పుడు ప్రోత్సహిస్తూ బ్రహ్మాండంగా మాకు సహకరించే మా కస్టమర్స్ గురించి భారత్ పెట్రోలియం వారి అద్భుతమైన బేస్ ఆయిల్, ఈ భారతదేశంలోనే అతి ఉన్నతమైన బేస్ ఆయిల్ తయారు చేసేది మన భారత్ పెట్రోలియం కార్పొరేషన్. ఆ భారత్ పెట్రోలియం కార్పొరేషన్ నుంచి అద్భుతమైన బేస్ ఆయిల్ నుంచి తయారైన ఆయిల్ అన్నింటినీ ఈరోజు భారత్ పెట్రోలియం మా టెరిటరీ మేనేజర్ సూచనల మేరకు ఈరోజు ఒక సర్వీస్ ప్రోగ్రామ్ అనేది మేము ప్లాన్ చేశాము. అందరికీ ఫ్రీగా ఆయిల్ మార్చి 100 రూపాయలు పెట్రోల్ ఫ్రీ అనేది పెట్టి, అది కాకుండా అద్భుతమైన డ్రాలో వచ్చే ప్రైజులు కూడా ఇస్తున్నాం. అది ఈరోజు చూసిన తర్వాత నాకేమనిపించిందంటే ఇంకా దీన్ని కొనసాగించాలని, ఇంక ఎప్పుడైనా సరే డ్రా రోజు కానీ డ్రా లేని రోజు కానీ కస్టమర్లు వచ్చి ఇక్కడ ఉచితంగా ఇంజిన్ ఆయిల్ మార్చుకోవచ్చు. వాళ్ళకి ఎప్పుడైనా 100 రూపాయలు పెట్రోలు ఫ్రీగా ఇవ్వాలని మా పిటి గోపాలాచార్య అండ్ సన్స్ నిశ్చయించాం.
మొత్తం 152 పార్టిసిపెంట్స్ ఉన్నారు ఈరోజు ఈ ఆఫర్కి. థర్డ్ ప్రైజ్ వచ్చి dinner set. First third prize pick చేయబోతున్నాం.
T Srinu, third prize. Mobile number 7013975125.
1500 రూపీస్కి full tank.
T Raghu, 9177545114, second prize.
ఇప్పుడు ఫస్ట్ ప్రైజ్ తీయబోతున్నాం. స్మార్ట్ వాచ్ ఇది ఫస్ట్ ప్రైజ్. ఎవరు అదృష్టవంతులో చూద్దాం.
W Prasad, coupon number 48, 9963 9963929442. First prize అండి, W Prasad, AP 39 MR 7848 బండి. ఆయన మొబైల్ నంబర్ 9963929442. ఆయన ఫస్ట్ ప్రైజ్ గెలుచుకున్న విజేత. సెకండ్ ప్రైజ్ టి రఘు గారు.
పెట్రోలియం కార్పొరేషన్ వారి పిటి గోపాలాచారి అండ్ సన్స్. భారత పెట్రోలియం కార్పొరేషన్.